నమస్తే, welcome to news twilight. Bulletin లో ముందుగా headlines. నకిలీ పత్రాలు, ల్యాండ్ కబ్జాలు, ఆశాల ఆందోళన, ఆశలు తీరేనా? ఉచిత ఇసుక వస్తేనే పనిక, శంకుస్థాపనలు, అభివృద్ధి పనులు. నిజామాబాద్
పార్టీలోకి అధికారంలోకి తీసుకురావటం కోసం ఆనాటి పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఎన్నికల్ని సమన్వయం చేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి ప్రధాన భూమికని పోషించినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు సోనియా గాంధీ గారి యొక్క ఆశీస్సులతోటి రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ఆయన గారిని ఈరోజు రాష్ట్ర రథసారథిగా నియమించారు అని అంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలి. అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ, కష్టపడ్డటువంటి కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ జోడు గుర్రాల్లాగా కాంగ్రెస్ పార్టీని మళ్లీ మళ్లీ అధికారంలోకి తీసుకురావడం కోసం మహేష్ కుమార్ గౌడ్ గారే సరైనటువంటి అభ్యర్థి అని ఆలోచించి ఈ రాష్ట్రాధినేతగా మహేష్ కుమార్ గౌడ్ గారిని రాష్ట్ర అధ్యక్షులుగా నియమించారు. ఆయన యొక్క ఆదేశానుసారం రాష్ట్ర ప్రభుత్వం పార్టీ నియమావళికి అనుగుణంగా పార్టీ అగ్రనాయకత్వం ఇచ్చినటువంటి మాటలను తూచా తప్పకుండా అమలు చేస్తూ telangana ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా, అవసరాలకు అనుగుణంగా అధికారంలోకి వచ్చేటప్పుడు మనం రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పామో వాటిని పూర్తి చేసుకుంటూనే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఒక తిరుగులేని శక్తిగా telangana లో కాంగ్రెస్ పార్టీని నిలపడం కోసం మహేష్ కుమార్ గౌడ్ గారికి ఈ రాష్ట్ర ప్రజలందరూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఆయనకి శక్తి.
జీడిమెట్ల పిఎస్ పరిధిలో నకిలీ పత్రాలు, ఆధార్ కార్డులు తయారు చేసి ల్యాండ్ కబ్జాలు చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. తప్పుడు పత్రాలు, నకిలీ death certificates, Aadhaar cards, PAN cards సృష్టించి రిజిస్ట్రేషన్లు చేయిస్తున్న ఆరుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సుభాష్ నగర్ లో 200 గజాలు, జూబ్లీ హిల్స్ లో 1000 గజాలు, వైజాగ్ హయాత్ నగర్ సైట్లకు ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించారు. ముఠాకు టీమ్ లీడర్ గా మహిళ ఉండటం గమనార్హం.
ల్యాండ్స్ కబ్జా చేసి వాటిని నకిలీ పత్రాలు తయారు చేసి వాటి ఓనర్కి తెలియకుండా విక్రయించిన కేసు ఇది. దీనికి సంబంధించి వివరాలు ఏంటంటే, జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కుతుబుల్లాపూర్ సుభాష్ నగర్లో ఒక ప్లాట్ ఉంది, 147 నెంబర్, 200 యార్డ్స్. ఈయన లెండియాల సురేష్ అని చెప్పేసి ఈయన ఉప్పుగూడ ఓల్డ్ సిటీలో ఉంటాడు. ఆయన ఎప్పుడో కష్టపడి కొనుక్కొని ఉంచుకున్న ప్లాట్ అది. అది ఖాళీగా ఆయన ఎక్కడో ఓల్డ్ సిటీలో ఉండేసరికి చూసుకోవడం లేదు అని సరిగ్గా వచ్చి అప్పుడప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉన్నాడు. సో అది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠా పద్మజారెడ్డి అలియాస్ కుతుబుల్లాపూర్ పద్మ ఈ భూమిని సొంతం చేసుకోవాలని ఒక ముఠాని సంప్రదించి ఆ ముఠా నాయకుడు కరుణాకర్ ఇతనికి 3.5 లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించింది. తయారు చేయించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ని ఎస్ఆర్ఓ సహకారంతో రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంది. తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటే అతన్ని భయపెట్టి బెదిరించి వెళ్ళగొట్టడం జరిగింది. ఇది మా పేరుతో రిజిస్ట్రేషన్ అని చెప్పేసి అతను ఆశ్చర్యపోయినాడు. 20 ఏళ్ళ నుంచి నా ఇదిలో ఉంది, నా కంట్రోల్లో ఉంది, ఇప్పుడు ఎలాగ వీళ్ళ కిందకు వచ్చిందని చెప్పేసి మా పోలీస్ స్టేషన్కి వచ్చినాడు. దాంతో మేము ప్రోబ్ చేయగా మాకు తెలిసింది ఏంటంటే, ఈ కరుణాకర్, ప్రేమ్, హరీష్, రవిశంకర్, ఈ నరేంద్ర వీళ్ళంతా ఒక ముఠా. ఈ నరేంద్ర అనే అతను ఆధార్ ఆపరేటర్. తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అమ్మే పర్సన్గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అమ్మే వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు. ఈ రేపాక కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి. ఇతనికి 34 ఏళ్ళు. ఇతను హయత్నగర్లో ఉంటాడు. ఇతను ఒక 10 ఏళ్ల క్రితం రోడ్డు మీద రాబరీలు చేసేవాడు. ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఉంది హయత్నగర్ పోలీస్ స్టేషన్లో. తర్వాత ఇతను ఇలాంటి నేరాలు చేయాలని పథకం పన్ని కొద్దిమంది ముఠా వ్యక్తుల్ని చేరదీసి ఒక ఆధార్ ఆపరేటర్ గగనం నరేంద్ర అనే వ్యక్తిని పట్టుకొని దాని ద్వారా ఫేక్ ఆధార్ కార్డులు, ఫేక్ పాన్ కార్డులు తయారు చేసి వాటితోటి మళ్ళీ ప్రేమ్ అనే వ్యక్తి సహకారంతో ఈ సీసీ కాపీ తీసుకుంటారు. ఫస్ట్ వీళ్ళు ఎస్ఆర్ఓ ఆఫీస్లో సీసీ కాపీ తీసుకొని దాని ఆధారంగా ఫోటో కాపీలు తీసి పాత డాక్యుమెంట్స్ మాదిరిగా తయారు చేసి వాటిని చూపించి డెత్ సర్టిఫికేట్లు తీసుకొని అతను చనిపోయినట్టుగా అతని వారసుడిగా వేరే.
శ్రీకాకుళం జిల్లాలో ఆశా వర్కర్లు డిమాండ్ల సాధన కోసం ఆందోళన బాట పట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. ఆశా వర్కర్లను అధికార పార్టీ నేతలు వేధిస్తున్నారని ఆవేదన చెందారు. ఆశా వర్కర్ల పని భారం పెంచుతున్నారని, సమాన పనికి సమాన వేతనం చెల్లించడం లేదని వారు డిమాండ్ చేశారు. తక్షణమే తమ సమస్యలు పరిష్కరించకపోతే సిఐటియు ఆధ్వర్యంలో ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మంది ఆశా వర్కర్లు ఉన్నారు. ఈ ఆశా వర్కర్లకి విపరీతమైన వేధింపులు గురి చేస్తా ఉన్నారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వాళ్ళే ఉండాలని చెప్పి, పాత వాళ్ళు ఉండకూడదని చెప్పేసి అనేక చోట్ల వేధింపులు జరుగుతున్నాయి. ఆ వేధింపులు ఆపాలని చెప్పి మా ప్రధానమైన డిమాండ్. అదే కాకుండా ఈరోజు ఆశా వర్కర్లు క్షేత్రస్థాయిలో పనిచేస్తారు. వీళ్ళ మీద ఏఎన్ఎంలు, ఎమ్మెల్హెచ్పీలు, పిహెచ్ఎన్లు వీళ్ళందరూ కూడా వేధింపులు గురిచేసి మన కేకొత్తూరులో ఒక ఆశా వర్కర్ సూసైడ్ చేసుకునే వరకు వచ్చింది.
ఆశా వర్కర్లకు నైట్ డ్యూటీలు, పిహెచ్సీలు నైట్ డ్యూటీలు వేస్తున్నారు. నెక్స్ట్ రికార్డ్స్ ఆశా వర్కర్ 26 రికార్డ్స్ పెట్టమని చెప్తున్నారు. ప్రతి ఒక్క పిహెచ్సిలో కూడా అంటే ఆశాలకు ప్రభుత్వం నుంచి రికార్డ్స్ వస్తాయని మేము ఎంత ఆశతో చూసాము.
మహబూబ్ నగర్ నారాయణపేట జిల్లా కేంద్రంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వర్ల విజయ్ కుమార్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రాష్ట్ర police housing corporation chairman Gurunath Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్, ఎమ్మెల్యే పర్ణికారెడ్డి తదితరులు హాజరయ్యారు. గ్రంథాలయాలు అంటే ఆధునిక దేవాలయాలు అని, గ్రామీణ స్థాయిలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా గ్రంథాలయాలు పనిచేయాలని వారు తెలిపారు.
మేరకు
telangana ప్రభుత్వం చేసిన శాసనం మేరకు
జిల్లా గ్రంథాలయ సంస్థ నారాయణపేట
జిల్లా గ్రంథాలయ సంస్థ నారాయణపేట చైర్మన్గా
పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ
పదవి బాధ్యతలు స్వీకరిస్తూ
నా అధికార బాధ్యతల నిర్వహణలో
నా అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాల వేదికగా
గ్రంథాలయాన్ని వేదికగా జిల్లా ప్రజల,
జిల్లా ప్రజల, యువత, మహిళల జ్ఞాన వికాసం కోసం
యువత, మహిళల జ్ఞాన వికాసం కృషి చేస్తానని, నవ భావనలు,
నవ భావనలు, నూతన ఆలోచనలతో కూడిన
నూతన ఆలోచనలతో కూడిన
నవ నిర్మాణ telangana నిర్మాణానికి
నవనిర్మాణ telangana నిర్మాణానికి
నా వంతు సహకారం అందజేస్తానని
నా వంతు సహకారం అందజేస్తానని.
అక్షరాలయ.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఉచిత ఇసుక విధానాన్ని తక్షణం అమల్లోకి తీసుకురావాలని సిపిఎం పార్టీ కృష్ణా జిల్లా కార్యదర్శి వై నరసింహారావు డిమాండ్ చేశారు. ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా మచిలీపట్నం కోనేరు సెంటర్లో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో సిపిఎం నాయకులతో పాటు భవన నిర్మాణ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయినా ఇప్పటి వరకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఉచిత ఇసుక విధానం అమలు చేయకపోవడం
పోవటంతో ఈ రోజున.
विवेक, आप गए नहीं?
सर वो
बेटी का टूर्नामेंट था ना आज।
मीटिंग है सर।
आप जाओ जाओ, फोटो जरूर खींचना।
If you allow us, we'd love to.
चाय चाय चाय, गर्मा गर्म चाय for everyone. Whiskey on the rocks, right?
Not too early. Let's go. That's Gaurav for you.
यार परसों इस गधे का फेयरवेल है। मैं सबको ग्रुप पे मैसेज डाल देती हूँ।